అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా the Karimnagar urban Bank లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు అర్బన్ బ్యాంక్ సిబ్బంది, డైరెక్టర్లతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా డైరెక్టర్లు ముక్క భాస్కర్ గారు, లక్ష్మణ్ రాజు గారు, రేగొండ సందీప్ గారు, మార్క రాజుగౌడ్ గారు, బొమ్మరాతి సాయికృష్ణ గారు, మూల లక్ష్మీ రవీంద్ర రెడ్డి గారు, సమయుద్దీన్ గారు, మంగి రవి గారు, నాగుల సతీష్ గారు, అర్బన్ బ్యాంక్ CEO Srinivas గారు మరియు బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ విలాస్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడు మనం కార్యక్రమాన్ని చూద్దాం.
Festival है, national festival है, national festival.
ఆయన మంచిగా రాజే కొబ్బరికాయ కొట్టేయాలి. అనిపిస్తలేవు రాజే, కొబ్బరికాయ కొట్టాలి ఎప్పటి భాష కొబ్బరికాయ కొట్టాలి. ఫ్రైడే ఫ్రైడే కొడతాడు.
ఇక అన్ని ఎందుకు పెట్టారు? రెండు పెట్టాలి. అసలు దీనికి ఏమన్నా పూజ ప్రోగ్రామ్, అది పూజ కార్యక్రమం కాదు కదా. ఒకటే ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ ఒకటే కొట్టింది. ఏమన్నా దైవ కార్యక్రమం కాదు కదా.
అందరు కొట్టాలి. వాళ్ళదేమన్నా బోలో గౌడ్ సాబ్, బోలో వచ్చి బోలో. జరుగు, ఇట్రా ఇట్రా, వెనక్కి రా. ఇక అర్థం వస్తున్నావు. పో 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 పో.
సార్, ఇటు సైడ్ తిరగా.
అరే అరే అరే.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
దినోత్సవం సందర్భంగా కరీంనగర్ urban Bank లో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, కరీంనగర్ నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1950 జనవరి 26 రోజున మనం గణతంత్ర దినోత్సవం మనకు రాజ్యాంగం అమలుకి వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని అమలుపరుచుకుంటున్నాం. ఏడుగురు సభ్యులతో కూడిన రాజ్యాంగ కమిటీ అంబేద్కర్ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రపంచ రాజ్యాంగం. అన్ని దేశాల రాజ్యాంగాలను పరిశీలించిన తర్వాతనే మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అతిపెద్ద రాజ్యాంగాన్ని మనందరం కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కరీంనగర్ urban bank చైర్మన్ శ్రీ గడ్డం విలాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ భగత్ నగర్లోని భగత్ నగర్ చౌరస్తా వద్ద గల భగత్ సింగ్ విగ్రహం ముందు నేడు తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలను ప్రారంభిస్తున్న దరిమిలా కాంగ్రెస్ నేతలు కార్యకర్తలతో కలిసి సంబురాలను నిర్వహించారు. పటాసులను పేల్చి స్వీట్లను పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో urban Bank చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారితో పాటుగా సీనియర్ నాయకులు టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు, సీనియర్ నాయకులు మాజీ గుడి చైర్మన్ మూల జైపాల్ గారు, సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్లు భూమయ్య గారు, రవీంద్ర గౌడ్ గారు, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు సత్యప్రసన్నారెడ్డి గారు, డీసీసీ కార్యదర్శి జమాలుద్దీన్ గారు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు ముక్క భాస్కర్ గారు, మార్క రాజుగౌడ్ గారు, బొమ్మరాతి సాయికృష్ణ సందీప్ గారు, విద్యాసాగర్ మంగి రవి గారు, నాగుల సతీష్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, ధన్నా సింగ్ గారు, విజయ్ గారు, సీనియర్ నాయకులు ఎమ్మెల్యే కంటెస్టెడ్ తాళ్లపల్లి గౌడ్ గారు, మహిళా నాయకురాలు మహాదేవుని భార్గవి, జ్యోతిరెడ్డి గారు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇలా తినిపారు లేడీస్ కూడా. దేవ్ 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 పల్లె దేవ్. రైట్.
వైద్యుల అంజన్ కుమార్ గారికి చైర్మన్ విలాస్ రెడ్డి గారు స్వీట్ను తినిపిస్తున్నటువంటి దృశ్యం.
జై జై కాంగ్రెస్.
సంబరాల్లో భాగంగా ఆటో డ్రైవర్కు స్వీట్ను తినిపించిన కరీంనగర్ urban Bank చైర్మన్ విలాస్ రెడ్డి గారు, అలాగే వాహనదారులకు స్వీట్లను తినిపిస్తున్నటువంటి దృశ్యం. ఈ సందర్భంగా విలాస్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
అన్న చెప్పండి, అన్న చెప్పండి,
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 4 పథకాలు ప్రారంభోత్సవం సందర్భంగా భగత్ సింగ్ చౌరస్తాలో, భగత్ నగర్ చౌరస్తాలో ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ పథకాలు అమలు కోసం ప్రతి ప్రజలకు తీసుకునే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ పథకాలు ఈ రోజు నుంచి వెళ్ళి ప్రతి ఒక్క అర్హులకు అందరికీ అందుతాయని సందర్భంగా తెలియజేస్తాను.
ఏం చేసిరు ఇవాళ? ఏం చేసిరు
పతాకాలు కలిపి
తీసిన
కొంచెం.
కొంచెం పెట్ట, కొంచెం పెట్ట.
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 4 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా 10 సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్న రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇందిరమ్మ భరోసా కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 4 పథకాలను మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి మనము భగత్ నగర్ చౌరస్తాలో అన్న చైర్మన్ సాబ్ గడ్డం విలాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ అన్న గారి ఆధ్వర్యంలో స్వీట్ల పంపిణీ పటాకాలు కాల్చుకొని ప్రతి ఒక్కరికి కూడా ఈ 4 పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈ రోజు ఘనంగా కూడా ఈ ప్రారంభోత్సవానికి అందరితో ప్రజలందరితో కూడా ఈ సంబరాలు చేసుకోవడం జరిగింది.
सबसे पहले 26 जनवरी की मुबारकबादी देता हूँ देश भर के वासियों को। रेवंत रेड्डी साहब आज मुबारक दिन 4 गारंटीज के इब्तिदा किए, बराबर पूरा करते हुए वायदे के पाबंद है। विलास रेड्डी साहब चेयरमैन साहब के साथ में खड़ा हुआ हूँ, वो भी ऐसे भरोसा दिए, वो भी रेवंत रेड्डी साहब की तारीफ किए, ज़रूर ऐसा पूरा करेंगे। और ये 50 साल के बाद 26 जनवरी का है जो रिवाज शुरू हुआ, यहाँ पर संविधान तैयार हुआ, संविधान के बाद देशवासियों के लिए प्रोटेक्शन के लिए संविधान पैदा हुआ। इसलिए इसको देश भर में राज करते हैं, देश भर में चलाते हैं सभी संविधान। इसलिए हम इसको एक फेस्टिवल के जैसा समझना चाहिए। विलास रेड्डी साहब को मैं शुक्रिया अदा करता हूँ, ये बात करने का मौका दिया। जय हिंद।
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.